హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే DMart నుంచి వచ్చాము, కాసేపు అయిపోయింది. ఏమేమి తెచ్చాను అనేది మీకు చూపించేస్తాను, ఒకసారి చూడండి. ఒకటి వచ్చేసి ఫస్ట్ ఫ్రీడమ్ ఆయిల్ తీసుకున్నాను, ఆయిల్ అయిపోయింది, ఆయిల్ తీసుకున్నాము. ముందు సరుకులు చూపించేస్తాను. ఇది వచ్చేసి షుగర్, అలాగే ఇది ఉప్మా రవ్వ, జీలకర్ర, సేమియా ప్యాకెట్. మనకు కొంచెం DMartలో తక్కువే పడతాయండి మామూలు నార్మల్గా పోల్చుకుంటే బయట దానితో సరుకులు ఎక్కువ
ఇవైతే వేఫర్స్,
కట్ చేయద్దు ఇది ఆన్ చేస్తానా స్ప్రౌట్స్ అనమాట. అలాగే పప్పు వేసే బ్యాగులు అనమాట. అలాగే ఉర్దూ దాల్, అలాగే ఇది కూడా రవ్వ, బొంబాయి రవ్వ, అలాగే
చిన్నకాయలు,
గ్రౌండ్ నట్స్, మేము చెనక్కాయలు అంటాం, పల్లీలు అంటాం అనమాట.
ఇంకా పప్పులు.
ఇవి వచ్చేసి పప్పులు. ఇదంతా ఇంటికి సరుకులు అనమాట. ఇవన్నీ
ఇవైతే వేఫర్స్, 2 చాకో, 2 వెనీలా.
ఇలాంటి దానివల్ల ఫస్ట్ ఉంటుంది మా పాప, అందుకే ఫస్ట్ ఓపెన్ చేయాలని చెప్తా ఉంది. నేను వద్దు వద్దు అని చెప్పి అంటా ఉన్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇది గార్లిక్ మిక్చర్ అండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. 130 రూపీస్ అనమాట మనకి. నేను దీన్ని దగ్గర దగ్గర 8 ఇయర్స్ నుంచి వాడుతున్నాను. బిఫోర్ కరోనా కంటే ముందు నుంచి వాడుతున్నాను. చాలా బాగుంటుంది. మీరు కూడా యూజ్ చేయండి సార్ DMart పోతే.
ఇంకా ఇది సాస్,
అలాగే ఒక టమాటా సాస్, అలాగే ఒకటి
Ketchup, dry fruit.
కాజు, ఇంకా ఆల్మండ్స్,
కాజు, అలాగే బాదం కూడా తీసుకున్నాము. బాదము ఇవి రెండు తీసుకున్నాం, డైలీ తింటామన్నమాట ఇంట్లో. ఇక Dove soap, baking soda,
salt తీసుకున్నాం. ఒక salt packet, Aashirvaad salt.
salt packets ఒకటి క్రిస్టల్ సాల్ట్ ప్యాకెట్ తీసుకున్నాను, ఇంకోటి టాటా సాల్ట్ తీసుకున్నాను. అప్పుడప్పుడు ఇది కూడా యూస్ చేసుకుంటాను కొన్ని కొన్ని దానికి నేను.
ఇంకా ఆల్ అవుట్ అల్ట్రా
ఇది వచ్చేసి హర్షీస్ అనమాట. ఇది చాక్లెట్ థిక్గా ఉంటుంది, చాక్లెట్ క్రీమ్ లాగా.
క్రీమ్,
దీన్ని బ్రెడ్ మీద, దోశ మీద, చపాతీ మీద వేసుకొని తింటూ ఉంటారు మా పిల్లలు.
ఇంకా కేక్ మీద
బట్ ఎక్కువ కాస్ట్ అయితే పడుతుంది మనకు. దీని మీద 340 ఉంది, కానీ మనకు DMartలో 240 కదా, 270 రూపీస్కి వస్తుంది అనమాట.
270.
దీని బదులు మనం బయట కొనే దాని బదులు అక్కడ కొంటే మేలు. మరి ఎక్స్పైరీ డేట్ అవన్నీ ఏమి ఉండవు, అవన్నీ ఉంటాయి. సో దాన్ని బట్టి మనం తీసుకోవచ్చు. ఇది ఒకటి. అలాగే నెయ్యి,
ఆల్ అవుట్,
ఆయిల్, ఇక ఆల్ అవుట్ వింటర్ కూడా వచ్చేస్తుంది, దోమలు వచ్చేస్తాయి కదా. ఇక
ఇంకా biscuits, hide and seek biscuit, brown brown biscuit,
కొన్ని బిస్కెట్స్ అనమాట. మనకు ఆల్మోస్ట్ తక్కువనే పడతాయండి DMartలో. ఓయో, హైడ్ అండ్ సీక్.
ఇంకా స్ప్రౌట్స్.
అలాగే బ్రూ ప్యాకెట్స్ తీసుకున్నాను. ప్యాకెట్లలో ఎందుకు తీసుకున్నానంటే డబ్బా ఉంటే త్వరగా ఇదైపోతుంది, ప్లస్ దానికి తోడు ప్యాకెట్ నేను ఎక్కువగా ఇవే యూజ్ చేసుకుంటాను ప్యాకెట్స్, డబ్బా యూజ్ చేయను. అలాగే ఒక టీ పొడి కూడా తీసుకున్నాను, రెడ్ లేబుల్ న్యాచురల్ కేర్. ఆవాలు,
ఇది స్ప్రౌట్స్, మూంగ్ స్ప్రౌట్స్, మూంగ్.
మూంగ్ దాల్ అనమాట స్ప్రౌట్స్ ఇది కూడా. ఇవి శనగలు, ఇవి వచ్చేసి మూంగ్ దాల్ అండి, పెసలు. ఇవి శనగలు, అలాగే అలసందలు మూడు కలిపి స్ప్రౌట్స్ లాగా చేసామన్నమాట. ఈ బిస్కెట్స్ అన్ని మీకు ఆల్మోస్ట్ అప్పుడే చూపించేసాను కదా.
ఇది వచ్చేసి నువ్వులు. వీటిని పొడి చేసేసి లడ్డూలాగా చేస్తాను, లేదంటే పొడి చేసి కర్రీస్లోకి వాడతాను అనమాట, కర్రీస్లోకి. ఇంకా పేస్ట్, ఒక లైజాల్,
అంటే ఫోర్త్ టైం. ఇంకా
మ్యాగీ, అలాగే మెంతులు.
Will 2 in 1.
అదే రెండు తెచ్చారా?
అవును, నువ్వే తెచ్చావు.
నేను ఒకటే అనుకున్నాను, రెండు తెచ్చానా? రెండు తెచ్చాను, పొరపాటున తీసుకుపోయి రెండు తెచ్చాను. ఆవాలు,
ఇంకా హల్దీరామ్స్.
హల్దీరామ్స్ కట్టా మీటా అవి ఉంది కదా, అవన్నమాట. ఇంకోటి ఇది పాలల్లో చేసుకొని తినేదంటే ఎలా ఉంటాయో మాకు తెలియదు, ఫస్ట్ టైం తీసుకున్నారు, చూడాలి ఎలా ఉంటుందో చూద్దాం. ఇది వచ్చేసి మా పాప అనవసరంగా డ్రెస్ తీసుకుంది, వేస్ట్ డ్రెస్.
గాడ్ అయితే 10 రూపాయలు వచ్చేసాయి.
ఇది 170 రూపీస్ అంటే ఎవరైనా నమ్ముతారా ఫ్రెండ్స్? 179 అంట చూడండి, బాగుందంట తీసుకుందంట. ఇది దీనికి మ్యాచింగ్ మరి తనే వెతుక్కుంది ప్యాంట్ అదన్నమాట. ఇవి రెండు నైట్ డ్రెస్ లాగా వేసుకోవడానికి అని చెప్పి తీసుకుంది. ఇది 179, ప్యాంట్ వచ్చి 99. అన్నిటికంటే కొంచెం వద్దు వద్దన్న ఈ ప్లాస్టిక్ లంచ్ బాక్సులు తీసుకున్నారు. ఆల్రెడీ స్టీల్ ఉన్నాయి అయినా కూడా తీసుకున్నారు. ఏ స్టీల్ బాక్సెస్ లేవా చెప్పు?
ఉన్నారు, నువ్వేదో అది కొనుక్కుందాంలే.
అంబ్రెల్లా కంటే ఆ రెండిట్లో ఏది చాయిస్ అంటే నువ్వు ఇదే అన్నావు. ఇవైతే ఇవి కావాలా కావాలా కావాలా?
ఇదైనా అంబ్రెల్లా అయినా అన్నాను నేను.
ఇవి వచ్చేసి 149 అండి. చూడండి, 149కి బాక్స్ వస్తుంది. బాక్స్లో ఇంకొకటి కర్రీ వేసుకోవడానికి ఇంకో బాక్స్, అలాగే 2 స్పూన్లు వస్తాయి.
అట్లా ఒక బాటిల్ ఫ్రీ, బాటిల్ ఫ్రీ.
ఇది బాటిలో ఒకసారి రిమూవ్ చేసి
సిజర్ ఉంది కదా
ఇట్లా అంటే వచ్చేదానికి ఎవరిది?
నాది
అయ్యో పోతుంది పోతుంది.
తీసేయండి. చూడండి,
ఇట్లా 4 సైడ్ వస్తుందండి. 4 సైడ్స్ ఇట్లా వస్తుంది అనమాట. ఇదిగోండి ఇంకొక బాక్స్,
ఇంకా స్పోక్
స్పూను, ఒక ఫోర్. దీంట్లో పెద్ద లంచ్ అయితే పర్వాలేదు, బాగానే పడుతుంది. Is it okay?
Chapati, dosa, idli.
ఏమంటే ప్లాస్టిక్ వాడకూడదు, పిల్లలు చెప్తే వినరనమాట. సో అవన్నమాట. బాటిల్ నార్మల్గా ఉంది, బాటిల్ పెద్దగా ఏం యూజ్ లేదు, బట్ అయితే ఓకే, నో ప్రాబ్లం. 150 రూపీస్ 149 పెట్టొచ్చు అదన్నమాట. రెండు తీసుకున్నారు అంతే కదా,
ఓకేనా?
అంతే ఫ్రెండ్స్, ఇవన్నీ తీసుకున్నాను.
ఇంకా ఫ్లోర్ మ్యాట్స్.
అవును, ఫ్లోర్ మ్యాట్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్, ఫ్లోర్ మ్యాట్స్. ఇది వచ్చేసి బాత్రూమ్ దగ్గరికి వేయడానికి 99 రూపీస్, సూపర్ సాఫ్ట్ క్లాత్. ఇదిగోండి, ఈసారి వెళ్తే మీరు తీసుకోండి. ఇది కూడా సేమ్ 99 రూపీస్. ఈ కలర్ ఎందుకు తీసుకున్నాను అంటే ఎక్కువ మర్చిపోయినా కనపడవు కదా. ఇది వచ్చేసి కిచెన్లో కానీ తీసుకున్నాను. ఇంకా వింటర్ వస్తుంది, చల్లగా ఉంటాయి మంటలు, ఇది వేసుకొని వంట చేసే అనమాట. అవి ఇది కూడా 99 ఫ్రెండ్స్, 99 రూపీస్ అనమాట. 3 తీసుకున్నాను నేను, అంతేనా? అంతే ఫ్రెండ్స్,
బాయ్ బాయ్ మమ్మీ.
ఇవన్నీ తీసుకున్నాను. కిచెన్కి సంబంధించి ఏం తీసుకోవాలి అన్ని రేషన్ ఐటమ్ తీసుకున్నాను. మీకు నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye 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 bye.